హలో నమస్తే అండి. నోరూరించే గుమగుమలాడే బోడ కాకరకాయ కర్రీ. దాదాపు ఒక కిలో వరకు బోడ కాకరకాయ తీసుకున్నాము. యాక్చువల్గా ఏంటంటే ప్రతిసారి ఒక అరకిలో చేస్తే చాలా తక్కువగా అవుతుంది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటున్నారు, కొద్దిగే అవుతుంది, ఒక్క పూటకే వస్తుంది. అందుకోసం ఈసారి కిలో తీసుకొచ్చాను. ఈ కిలో బోడ కాకరకాయ తోటి కొద్దిగా కర్రీ ఎక్కువ అవుతుందని తీసుకొచ్చాను. దీనికి ఎక్కువ ఏం ఐటమ్స్ అవసరం లేదు. ఒక రెండు ఉల్లిగడ్డలు మీడియం సైజ్, ఒక ఆరేడు పచ్చిమిర్చి, తర్వాతకి కారం, ఉప్పు. ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం లేదు. కానీ ఈ కర్రీ చాలా బాగుంటుంది. మంచిగా ఉల్లిగడ్డలను ఒక రెండింటిని కట్ చేసుకొని, పచ్చిమిర్చి కట్ చేసుకొని, మంచిగా కాకరకాయ కొద్ది చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని పెనం పెట్టేసి అందులో ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనకి కొద్దిగా కర్రీ ఓన్లీ ఆయిల్లో మగ్గటమే. ఆ తర్వాతకి మామూలుగా పచ్చిమిర్చి, తాలింపు గింజలు కూడా వేయలేదు. పచ్చిమిర్చి తర్వాతకి ఉల్లిగడ్డ వేసేసి కొద్దిగా ఉల్లిగడ్డ లైట్గా మగ్గాలి. కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకుంటే మంచిగా మగ్గుతుంది. కొద్దిగా వేస్తే మంచిగా తొందరగా మగ్గుతుంది అన్నమాట. వేసుకొని కొద్దిగంత పసుపు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. తర్వాతకి అది మగ్గిన తర్వాతకి లైట్గా అందులో కాకరకాయ వేసుకోవాలి. కర్రీని చాలా ఎక్కువసేపు మగ్గనివ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంత ఎక్కువ మగ్గితే అంత కరకరలాడుతూ ఉంటుంది ఈ కాకరకాయ. ఆ కాకరకాయ మొత్తం తీసుకొని అసలు ఉట్టి kakarakaya fry అంచుకోవటానికి బాగుంటుంది. ఇంకా రైస్లో పెరుగన్నం వేసుకొని అంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మంచిగా కలుపుకొని స్లిమ్లో పెట్టేసాలి. మొత్తం సిమ్లో పెట్టేసి స్టవ్ బాగా మగ్గనివ్వాలి. ఇదే దీనికి టై టైం ఏమిటంటే ఇది బాగా టేస్టీ కుదరాలంటే సిమ్లో పెట్టేసి బాగా మగ్గనిస్తూ ఉండాలి. ఇప్పుడు కలర్ మారిపోతుంది. ఇది మొత్తం లైట్ దీంట్లో ఇక ఉప్పు ముందు వేసుకుంటే ఏంటంటే కొద్దిగా ముక్కలకు పడుతుంది, మంచిగా వస్తుంది, తొందరగా ఉడుకుతుంది. ఆ తర్వాత బాగా మగ్గనివ్వడం వల్ల ఎర్రగా అవుతుంది, మంచిగా ఒక రకమైనటువంటి పింక్ కలర్లోకి మారుతుంది. అంతవరకు బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది మనం.
కొద్దిసేపు మూత పెట్టేసి తీసేసిన తర్వాత ఇక మళ్ళీ మూత పెట్టొద్దు. అలా మగ్గనిస్తుంటే మంచిగా తయారవుతుంది. ఆ తర్వాతకి మంచిగా దాన్ని అలా అయ్యి అంతవరకు కంటిన్యూస్గా ఉంచటమే. మనకి గ్రేవీ దాదాపు ఇది మొత్తం బోడ కాకరకాయ ఫ్రై దాదాపు అయిపోయింది. ఇంకా కొద్దిసేపు ఈ బాగా లేతవి అనమాట ఈ కాకరకాయ, అందుకోసం మనకి ఇంకా ఎర్రగా వస్తాయి అన్నమాట. కొద్దిగా మెత్తగా ఉంటాయి, కరకరలాడిపోతూ ఉంటుంది. కారం వేసిన తర్వాతకి దాని కలర్ కూడా మారిపోతుంది. చెప్పాను కదా, చూశారుగా ఎలా వచ్చిందో. కేజీకి చాలా ఎక్కువ వస్తుంది అనుకుంటాం కానీ ఏం రాదు, చాలా తక్కువ క్వాంటిటీ వస్తుంది, చాలా బాగుంటుంది. మంచిగా నోరురించే బోడ కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. Thank you.